రుణమాఫీ కాని రైతులకు న్యాయం చేయాలని కోరుతూ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో పలుచోట్ల నిరసనలు చేపట్టారు. మాయమాటలతో మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అన్నదాతలపై వివక్ష చూపుతోందని విమర్శలు గుప్పించింది. జగిత్యాల జిల్లాలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ రైతులతో కలిసి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించారు. కలెక్టర్కు వినతిపత్రం అందించిన అనంతరం కాంగ్రెస్ సర్కార్పై నిప్పులు చెరిపారు. వరంగల్ జిల్లా పర్వతగిరిలోని ఐఓబీల బ్యాంకును సందర్శించిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు అర్హులైన రైతులకు రుణమాఫీ అందని ద్రాక్షగానే మారిందని విమర్శించారు. రైతుల సమస్యలు పరిష్కరించాలని కలెక్టర్కు ఫోన్లో సూచించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డిలోని తహసీల్దార్ కార్యాలయం ముందు రైతులతో కలిసి బీఆర్ఎస్ నేతలు ధర్నా నిర్వహించారు. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ అందించకుంటే నిరసనలు రాష్ట్ర వ్యాప్తం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఇవాళ ఈ ఉన్న చిన్న చిన్న మండలంలో కనీసం ఒక వెయ్యి మంది రుణమాఫీ కానిటువంటి రైతులు ఇవాళ వచ్చారు. ఆ కాంగ్రెస్ వాళ్ళ కన్ను కన్ను కనబడాలనే ఉద్దేశాన్ని మేము ఇలా పిలుపునివ్వడం జరిగింది. అందుకొరకు ఎంతమందికి చేసిండ్రు, ఎవరు చేసిండ్రు అనేది ఇప్పుడు తెలిసిపోతుంది. అందుకొరకు నువ్వు ఏ విధంగా అయితే ఇవాళ నువ్వు రుణమాఫీ చేసినా అని మాట్లాడుతా ఉన్నావో, ఇంకొక వారం రోజులు టైం ఇస్తా ఉన్నాం నీకు. రైతుల పక్షాన మేము నిలబడి ఈ వారం రోజుల లోపల గిట్ట నువ్వు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ గిట్ట చేయకపోయినట్టయితే ఈ మండలం ఒకటే కాదు, జిల్లా లెవెల్లా, స్టేట్ లెవెల్లా నిన్ను అన్ని ఎక్కడిదక్కడ ఊర్లలో ఈ కాంగ్రెస్ వాళ్ళని తిరగనివ్వకుండా చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఇక్కడ మేము ఒక్క పిలుపునిస్తే ఇక మాకు రుణమాఫీ కాలేదని చెప్పేసి వెయ్యి మంది రైతులు కేవలం పది ఊర్లకెళ్ళి రావడం జరిగింది. మరి నిజంగా నువ్వు వందకు వంద శాతం రుణమాఫీ కనుక చేసినట్టుంటే ఈ రోజు ఇంతమంది రైతులు రోడెక్కాల్సినటువంటి పరిస్థితి ఏమున్నది? ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి కాంగ్రెస్ పార్టీ నాయకులారా.
నేను ఇప్పుడు నాకు రుణమాఫీ కాలే. నాకు నేను రెండు లక్షల రూపాయలు రెండు లక్షల నలభై వేలు ఉన్నాయి. నలభై వేలు కట్టి నెల అయిపోయింది. అవి కట్టమంటే కట్టినా. మళ్ళీ ఇప్పుడు ఈ రెండు లక్షలు కూడా మాఫీ కూడా కాలే. అవి మితికి తెచ్చి కట్టినా. నువ్వు ఇస్తానంటే నేను బాధపడి ఉదయం మితికి తెచ్చి కట్టినా. కట్టినప్పుడు అవి అటే పోయినాయి, ఇవి ఇటే పోయినాయి. ఏం చేయాలి ఇక? చేతులు పోయినాయి, ఉన్నాయి పోయినాయి. నువ్వు అన్నమాట మీకు నేను కూడా ఇప్పుడు ఫోన్లో పడ్డా. కాకపోతే పంట పండించినా కడితే నాకు ఎంత న్యాయం ఉండు. ఇప్పుడు అనవసరంగా ఇప్పుడు నువ్వు ఇస్తానన్నట్లా ఈ అన్న పూస ఊదబెట్టి మళ్ళీ అవి తెచ్చి కట్టి అవి వాయ్ ఇవి వాయ్.